హాయ్ ఆల్, నా style లో పెసరట్లు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒకటి ముక్కాలు గ్లాసు పచ్చి పెసలు వేసేసాను, కాల్ గ్లాసు ఉద్దిపప్పు, కాల్ గ్లాస్ వచ్చేసి రైస్ వేసాను, పచ్చి బియ్యము, ఒక స్పూన్ వచ్చేసి మెంతులు వేసేసి మంచిగా వాష్ చేసి ఓవర్ నైట్ సోక్ చేసేస్తున్నాను అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి మళ్ళీ ఆ వాటర్ని అంతా తీసేసి జార్లోకి షిఫ్ట్ చేసేసుకుంటున్నాను. దీంట్లో ఆనియన్, కొంచెం కరేపాకు, అల్లం వెల్లుల్లి, ఒకే ఒక చిల్లీ యాడ్ చేస్తున్నాను, కొరియాండరు, కొంచెం సాల్ట్, జీలకర్ర యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని స్మూత్గా పట్టించుకునేసేయాలన్నమాట. ముందైతే నేను ఓన్లీ పచ్చి పెసలతోనే చేస్తూ ఉండేదాన్ని. అలా చేస్తుంటే పిల్లలు సరిగ్గా తినడం లేదు, అందుకని వాళ్ళకి కొంచెం క్రిస్పీగా ఉంటే నచ్చుతుందని ఉద్దిపప్పు రైస్ యాడ్ చేస్తున్నాను. అప్పటి నుంచి మంచిగా తింటూ ఉన్నారు. సో పిల్లలు కూడా బాగా తింటున్నారని అదే ప్రాసెస్ ఫాలో అవుతున్నాను. సో నేను ఇలా చేస్తాను, ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తూ ఉంటారనమాట. ఇంకా ఇలా స్మూత్ పేస్ట్గా చేసేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకొని ఇంకా కొంచెం వాటర్, సాల్ట్ చూసేసుకొని సాల్ట్ చేసుకొని మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో ఫుల్ మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మిక్స్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ నేను అలానే పెట్టేస్తాను, ఇది మంచిగా సెట్ అయ్యేంత వరకు. ఇంకంతే ప్యాన్ మంచిగా హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసేసుకొని ఆ టిష్యూతో మళ్ళీ ఒకసారి క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇలా మా పిల్లలకి కొంచెం క్రిస్పీగా ఉండాలి, అందుకే మంచిగా పల్సగా చేస్తున్నాను అనమాట. దీని మీద గీ కానీ బటర్ కానీ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఉత్త పెసలతో చేస్తుంటే వాళ్ళకి కొంచెం అంటే పెసరట్లు వచ్చి క్రిస్పీగా లేకుండా కొంచెం సాఫ్ట్గా ఉంటుంది కదా, సో వాళ్ళు తినడం లేదనమాట. వాళ్ళకి క్రిస్పీగా ఉంటే నచ్చుతుంది అనేసి నేను ఇలా చేస్తున్నాను. మీ పిల్లలు తినలేం లేదంటే ఇలా కొంచెం మాడిఫై చేసుకొని ట్రై చేయండి, మంచిగా తింటారు, చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది. దీనికి కాంబినేషన్గా యాక్చువల్లీ టమాటా కారం చాలా బాగుంటుంది. మా పిల్లలకి పల్లీల చట్నీ అంటే ఇష్టము, అది కూడా చేశాను. కొంచెం గ్రౌండ్ నట్ చట్నీ కూడా చేసేసి నెక్స్ట్ కరివేపాకు పొడి కూడా చేశాను అనమాట. మంచిగా తింటారు, మంచిగా డైజెస్ట్ అవుతుంది. ఇందులో ఐరన్, ప్రోటీన్ కూడా ఉంటుంది. వాళ్ళ మజిల్ గ్రోత్ కూడా చాలా మంచిది. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి.